కేఈ శ్యాంబాబు సమక్షంలో తెలుగుదేశంలోనికి చేరికలు. కర్నూలు జిల్లా మండల కేంద్రమైన వెల్దుర్తిలో తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో పత్తికొండ నియోజకవర్గ తెలుగుదేశం ఎమ్మెల్యే అభ్యర్థి కేఈ శ్యాంబాబు సమక్షంలో వెల్దుర్తికి చెందిన ఎనభై ఆరు కుటుంబాలు నూతన యువ ఓటర్లు బొమ్మన్న శంకర్ రెడ్డి, వెల్దుర్తి మండల తెదేపా అధ్యక్షులు బలరాంగౌడ ఆధ్వర్యంలో చేరడం జరిగింది. వీరికి కేఈ శ్యాంబాబు కండువాలు కప్పి పార్టీలోనికి ఆహ్వానించారు. ముఖ్యంగా పలువురు మహిళలు పార్టీలోనికి చేరడం గమనార్హం. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
అంటే చదివి అలా నిలబెడితే మనం ఫో- ఫోటో తీసుకుంటాం.
ప్రధాన కార్యదర్శి శివశంకర్ రెడ్డి బలరాం గౌడ్ ఆధ్వర్యంలో ఈరోజు ఆ, మన సుధాకర్ నుంచి చేరికలు మొదలవుతున్నాయి. మొట్టమొదటి సుధాకర్ ఎంఆర్పీ జిల్లా అధ్యక్షుడు. సంధ్యపోగు సంధ్యపోగు బాబు బాబు సంధ్యపోగు సతీష్, సంధ్యపోగు కార్తిక్, సంధ్యపోగు కార్తిక్, సంధ్యపోగు అరుణ్, ఎం శేఖర్, ఎం శేఖర్, చంద్రప్ప, అనిల్ అనిల్
కండు వేసుకునే వాళ్ళ ఇనే ఉండండి, తర్వాత పక్క
అనిల్ అనిల్, పి సుంకన్న, పసుపు సుంకన్న, పసుపు సుంకన్న, వెనకలు తిరుగు, సైడ్ తిరుగు అట్లా. యాకోబు, యాకోబు, అ- అదో సపరేట్. నాయకంటి రాజు,
ఇక్కడ తిరగనా?
రా- రాజు, రాజపోగు మల్లయ్య,
ఇక్కడ తిరగాల?
మల్లయ్య,
మళ్ళా అయినా ఇక్కడ తిరుగు.
నరసింహరాజు,
అవతల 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 పోయి ఆడనే నిలబెట్టు.
పసుల సప్లయర్ నాగరాజు, సోలోమన్, పసుల సోలోమన్, రారా సోలోమన్, చిన్నది
నీ కాగితం పై- పైన పెట్టుకోవచ్చు.
నాయక్ నాయకంటే శేఖర్, నాయకంటే అయ్యన్న, ప్రభాకర్.
బాగున్నాయి అందరూ.
తర్వాత మన చేరిన బాబు
అక్కడ తిరుగు మధు.
మనోహర్, ఎల్ మనోహర్, సహానంద్, సహానంద్, రా, సహానంద్, ఎం మధు, మధుకుమార్, నాగార్జున ఐదోవాడు, నాగ భరత్, భరత్, నాగమహేంద్ర, నా- ముస్లిం
ఫస్ట్ ఓట్లు ఉన్నాయి కదా.
ఎక్కుతారు. ఇంకా మిగతా పిల్లలు చెప్పు. ఏం పేరు ఇక్కడ ఉంటారు? యోహాన్, యోహాన్, చంద్రు, నా పేరు రైట్. సురేంద్ర, ఆ, కదా, సూరి, వీళ్ళ పేరు మళ్ళీ
నువ్వు ఫస్ట్
యాక్సిడెంట్ బాబు.
లే, ఇప్పుడు ఎంఆర్పిఎస్ లో రెండు తెగలైనాయి కదా, అట్లా
పదిహేను ఏళ్ళు అవునా? ఇది మనది.
కొద్దిగా
చెప్పు, ఏమి చెప్పు చెప్పు చెప్పు.
మేడం
గత ముప్పై ఐదు సంవత్సరాల నుంచి
ఆ, కూర్చోండి మీరు అందరు.
అంతా కూర్చోండి.
కాంగ్రెస్లో కానీ వైఎస్ఆర్లో కానీ ఎంతో కష్టపడి పనిచేసినాము. అయినా మమ్మల్ని ఎవరూ గుర్తించలేదు. నా కాలు ఇరిగిపోయి ఎమ్మెల్యేని అడిగినా అందరు అడిగినా కానీ నేను గెలిచినాక చేపిస్తా, కాలు చూపిస్తా, నువ్వేం మీద పడుతుంది చెప్పింది ఆమె. కానీ ఎమ్మెల్యే గారు రవిరెడ్డిని నిలకపోయినాము, ఆయన చూపించకపోతే నేను చూపిస్తాను రవిరెడ్డి అన్నాడు.
బాబు అర్షద్.
అయినా కానీ రవిరెడ్డి కానీ ఏం పట్టించుకోలేదు. ఓ రోజు పోతుంటే మన శంకరెడ్డి పెద్ద ఆయన, ఏం సుధాకర్ బాగున్నావు అంటే, బాగున్నా రెడ్డి ఇట్లా అంటే, ఏం ఏమన్నా తింటున్నావా లేదా ఏమంటే ఇట్లా పని చేసేది రెడ్డి ఇంకా నచ్చలేదంటే మనకి పిలిచి ఒక ఐదు వేలు తీసుకో సుధాకర్, నువ్వు ఏమన్నా అవసరం ఉంటే డైరెక్ట్ వచ్చి నన్ను అడుగు అని చెప్పి ఇవ్వడం జరిగింది. నేను తీసుకోవడం జరిగింది. ఆయన నుంచి మనం ఇటువంటి వాళ్ళని విడిచిపెట్టి మనం వేరే వాళ్ళ పార్టీలో మనం పనిచేసి ఈరోజు అందరికి కావాల్సిన నాయకుడు మనకు శంకరెడ్డి, శ్యాంబాబు అన్న, బలరాం గౌడు, రామరెడ్డి, మేము వాళ్ళ ఆధ్వర్యంలో మేము పార్టీలో చేరాలని మా మనస్ఫూర్తిగా వచ్చినాము అందరం. ఇంకొక విషయం, ఇదే మన మా ఎంపీపీ ఇప్పుడున్న ఎంపీపీ ఇదే ఎర్జర్లో లారీలకు లారీలు టిప్పర్లు టిప్పర్లు ఎంతో మట్టి తోలుతున్నారు. అవన్నీ ఒకప్పుడు ఎస్సీ వాళ్ళ చేనులే. ఈ రోజుకు రోజుకు రెండు లక్షలన్నర సంపాదిస్తున్నాడు. అంటే నెలకి కోటి రూపాయలు ఆదాయం చేస్తున్నాడు. అవన్నీ మేము ఖచ్చితంగా ఖండిస్తున్నాం. ఈ శ్యాంబాబు అన్న దృష్టి పెడుతున్నాం, చంద్రబాబు నాయుడు దృష్టికి తీసుకుపోతున్నాం, మా మందకృష్ణ మాదిగ దృష్టిలో కానీ పెడుతున్నాం. ఈడ వికలాంగులకు ఇచ్చినారు ఒక ప్లాట్కి ప్లాటు, అది గుంజుకొని కబ్జా చేసి మేము రౌడీలో గుండాలని టాపింగ్ల మీద జరిగింది. అప్పుడు కృష్ణమాదిగ జెండా కట్టి నిలబెట్టడం జరిగింది మేము. మళ్ళీ ఇప్పుడు ఆయన అదే మా మాదిగల చేనుల గురించి ఇప్పుడు మేము అదే కృష్ణమాదిగ దృష్టిలో పెడుతున్నాము. ఆ సంవత్సరానికి పది లక్షలు అవుతాయి. ఇప్పటికి యాభై కోట్లు తీసుకున్నాడు ఆయన. ఎవరు? మన ఎంపీ ఇప్పుడు ఉన్న ప్రజెంట్ ఉన్న ఎంపీపీ. ఆ యాభై లక్షలు ఏ విధంగా కక్కియాలనేది మేము కృష్ణమాదిగతో మాట్లాడతాం, చంద్రబాబు నాయుడుతో మాట్లాడదాం, నరేంద్ర మోడీ కాటికి తీసుకోపోగలుగుతాం. అదొకటి. ఇంకోటి, ఇప్పుడు చెరువుకి మన ఎదురు చెరువుకి ఇంతవరకు నీళ్ళు లేవు, తాగని నీళ్ళు లేవు. ఏ ఆవులకు కానీ పసులకు కానీ మేకలకు కానీ కట్టెలు పోయిన వాళ్ళకి కానీ ఇటువంటి విధంగా ఎమ్మెల్యే పట్టించుకోవడం లేదు, ఎంపీ పట్టించుకోవడం లేదు, లోకల్ పెద్ద రెడ్లు కానీ పట్టించుకోవడం లేదు. ఈరోజు మేము రామిరెడ్డితోటి, శంకరెడ్డి పెద్ద ఆయనతోటి, బాలరాం గౌడు అన్న శ్యాంబాబు తోటి అందరితో మాట్లాడితే సుధాకర్ మేము ఖచ్చితంగా చేస్తాము, మన జనాలకి మన చేతైన సహాయం ఖచ్చితంగా చేస్తాము అని వాళ్ళు మాట ఇవ్వడం జరిగింది. మేము దాన్నే విలేకరుల పరిధిలో అందరూ చెప్తున్నాం. మేము ఈ ఈ చెరువు దాంట్లో అన్న అన్న కష్టపడి ఆయన చంద్రబాబుతో ఆయన చేస్తాడు. మేము కానీ కృష్ణమాదిగతోటి చంద్రబాబు కాడికి అర్జీలు పెట్టి నరేంద్ర మోడీ గారి దృష్టికి కానీ తీసుకోవడానికి కానీ వెనకాడమని మనవి చేసుకుంటున్నాం. మన మా మందకృష్ణ మాదిగ ఇప్పుడు టీడీపీకి మద్దతు ఇవ్వడం జరిగింది. అన్న చంద్రబాబు నాయుడిని గెలిపియాలా, ఆయన ముఖ్యమంత్రి చేయాలా, శ్యాంబాబు సార్ని ఇక్కడ ఎమ్మెల్యేగా మనం గెలిపించుకుంటే ఎన్నో విధాలుగా మనం కష్టపడి పైకి వచ్చి మనకు వచ్చేటి కానీ ఇంతకుముందు నక్కల తిప్పల ఎన్నో ప్లాట్లు ఇచ్చినారు. కానీ అవన్నీ ఇప్పుడు అవన్నీ సరదా ఆమె అమలు చేస్తారు, పట్టాలు ఇచ్చినారు. ఇప్పుడు ఇంత ఇప్పుడు వీళ్ళు ఇచ్చినారు కొండకి, అక్కడ ఎవరు కానీ నివసించడానికి అవకాశాలు లేవు. అందుకని మనం ఖచ్చితంగా మన టీడీపీ గవర్నమెంట్ వచ్చినాక శ్యాంబాబు అన్న కానీ, చంద్రబాబు నాయుడు గారు కానీ, మన శంకరెడ్డి పెద్ద ఆయన గారు కానీ అందరూ కానీ మాకు ఖచ్చితంగా ఈ మందికి చెరువుకు నీళ్ళు తెప్పించి ఇవన్నీ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుతున్నాను.
పేరు సతీష్ అండి, నాది వెల్దుర్తి. మా సందీప కుటుంబం చెందిన వాడిని నేను. దాదాపు రెండున్నర సంవత్సరాల క్రితము మా ఇంట్లో మా అమ్మ ప్రతిరోజు అన్నం తింటే తిరుగుతుండేది. నాన్న ఆరో- ఆరోగ్యంతో బాధపడేవాడు. అమ్మ ఇంటికానే, అన్న ఫిజికల్ హ్యాండిక్యాప్డ్. నా బుద్ధి సరిపోవడం లేదు. ప్రతిరోజు నాశనంగా నాశనంగా జగన్మోహన్ రెడ్డి తిడుతుంది. ఎందుకు తిడుతున్నావు అమ్మ అంటే, నాయనా జగన్మోహన్ రెడ్డికి ఓటేసినందుకు ఉప్పు పెంచాడు, పప్పు పెంచాడు, కారం పెంచాడు అని నాశనంగా ఉంది. అమ్మా నువ్వు శపిస్తే నాశనం కాడు, నువ్వు వేసావు ఓటు ఫ్యాన్ కాకుండా అన్న చంద్రబాబు అన్నకు చంద్రబాబు నాయుడు వేస్తేనే వాడు నాశనం అవుతాడు అని నేను చెప్పడం జరిగినది. అంతేకాకుండా ఎస్సీ ఏబిసిడి వర్గీకరణ ఎంత ముఖ్యమో మా మాదిగలకు మా శ్యామన్న గెలుపు కూడా మాకు అంతే ముఖ్యమని ఈరోజు సెలవు తీసుకుంటున్నాను నేను. ఈ ఆంధ్రప్రదేశ్లో కర్నూలు జిల్లాలో పత్తికొండ నియోజకవర్గంలో భూమి అడ్డా కాంగ్రెస్ అడ్డా కాదు, వైసీపీ అడ్డా కాదు, మా కేఈ శ్యాంబాబు అన్న అడ్డా కావాలని మేము కోరుకుంటున్నాం మనస్ఫూర్తిగా. జై జై తెలుగుదేశం.
సంబంధించిన కార్యక్రమం చేపట్టి వాళ్ళకి ఆ స్కీములు నచ్చి మేము చంద్రబాబుతో అన్న శ్యామన్న గారితో మేము ఉంటామని దాదాపుగా యాభై మంది వరకు వచ్చినారు. శ్యామన్న మాకు అన్ని సలహాలు ఇచ్చి చేపించినందుకు మేము అంతా శ్యామన్నతో ఉంటామని, యువతకు మంచి చేకూరుతుందని శ్యామన్న ఆధ్వర్యంలో ఈరోజు టీడీపీ కండువా కప్పుకున్నారు. మన పిల్లలకు మంచి భవిష్యత్తు ఉంటుందని, ఇరవై లక్షల ఉద్యోగాల్లో మా పిల్లలు కూడా కొంతమంది వస్తాము అని ఆశతో ఉన్నారు.
Thank you, thank you, very good. మీరందరూ చేసుకున్న చాలా సంతోషం. కానీ రాజకీయము ఇది రౌడీయిజం కాదు. ఫస్ట్ పాయింట్, మనము సర్వీస్ చేసుకోవడానికి, అంటే ఇప్పుడు ఆడవాళ్ళు ఎవరికైతే హక్కులు ఏదైతే కరెక్ట్ దొరకలేదో వాళ్ళ కోసం పోరాడడానికి మనం రాజకీయంలో ఉండాలి. మెయిన్ పర్పస్ అది. మనము కండువా కప్పుకొని మీసాలు తిప్పుకుంటే వర్కౌట్ అవుతుంది అనే సమస్య కాదు. ఇది తెలుగుదేశం పార్టీ, దీంట్లో రూల్స్, రెగ్యులేషన్స్, డిసిప్లిన్ అనేది ఒకటి చంద్రబాబు నాయుడు పెట్టారు. ఆ డిసిప్లిన్ ప్రకారమే మేమందరం కూడా నడుచుకుంటాము. మీ అందరూ కూడా యువత ఇంతమంది ముందర కలిసి వచ్చింది, చాలా సంతోషం. రాబోయే కాలంలో గవర్నమెంట్ పథకాలు ఎన్నైతే వస్తాయో అది మన ఇళ్ళకే కాకుండా ప్రతి ఒక్కరికి కూడా వచ్చేటట్ల, ప్లస్ మెయిన్గా ఇంతమంది యువత ముందరకు వచ్చినారు, ఉపాధి మనము కలిగించేటట్ల ఈ పత్తికొండలో అంటే ఈ వెల్దుర్తి మండలంలో హండ్రెడ్ పర్సెంట్గా ఏమైనా ఇండస్ట్రీస్ తీసుకుని వచ్చి మీ అందరికి కూడా ఉద్యోగాలు రావాలని చెప్పి ఆ చంద్రబాబు నాయుడు గారి ప్రస్తావన మనం పెట్టాము. లోకేష్ బాబుతో కూడా మరీ మరీ మాట్లాడి మన కాడ ఏదన్నా ఒకటి ఒక ఫార్మా యూనిట్ అనేది తీసుకుని వస్తే ఒక్కొక్క యూనిట్కి ఒక రెండు వేల మంది దాకా ఉద్యోగాలు దొరికే ఛాన్సెస్ ఉన్నాయి. హండ్రెడ్ పర్సెంట్గా అది మనం సాధిస్తాము. ఇంకా ఇందాక పెద్ద ఆయన సుధాకర్ గారు చెప్పినట్ల మనము మరీ మరీ ఇది ఎన్నిసార్లు ఎందుకు చెప్తున్నానంటే రెండు వందల యాభై కోట్లు అనేది తక్కువ అమౌంట్ కాదు. అది ఆ కాలంలో చంద్రబాబు నాయుడు గారు మనకి రెండు వందల యాభై కోట్లది ప్రాజెక్ట్ ఇచ్చారు. ఆ ప్రాజెక్ట్ పక్కన డోన్లో ప్రతి ఒక్క చెరువుకి ఆయన బుగ్గన నింపుకోగలిగినారు. కానీ ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే గారు ఇక్కడికి నీళ్లు తీసుకొని వచ్చి ఇక్కడ న్యాయం, ఈ ప్రాంతానికి న్యాయం చేయలేకపోతున్నారు. అది చాలా దురదృష్టవశాత్తు ఆయనకి అవగాహన లేదు, ఎక్కడ చేయాలా, ఏమి చేయాలా, ఎవరిని పట్టుకోవాలా అని చెప్పి. అందుకోసమే ఇప్పుడు కూడా మన చెరువులు ఎండాకాలం వస్తే మొత్తం ఎండిపోయి ఉంటాయి. ఇది ఇట్లాంటిది ఫ్యూచర్లో మరి ఇట్లాంటిది మిస్టేక్ చేసుకోకుండా రాబోయే కాలంలో మీ అందరి సహకారంతో మరి ఇంకొకసారి పత్తికొండ పైన తెలుగుదేశం జెండా ఎగరేసి మన పొలాలు, మన తాగునీరు, సాగునీరు అనేది హండ్రెడ్ పర్సెంట్గా మనం తీసుకొని రావాలా. ఈ రోజుల్లో మేము రామరెడ్డి గారితో మాట్లాడుతుంటే కూడా ఒకటి మాకు ఆలోచన కలిగింది, ఇక్కడ కూడా ఒక డిగ్రీ కాలేజ్ అనేది చెప్పి గవర్నమెంట్ డిగ్రీ కాలేజ్ ఈ వెల్దుర్తి మండలానికి వచ్చేటట్ల, అప్పుడు కృష్ణగిరికి వెల్దుర్తికి దగ్గరగా ఉండి మనం ఒక డిగ్రీ కాలేజ్ ఏర్పాటు చేయగలిగితే మీ ఫర్దర్ స్టడీస్ కూడా ముందర పోవచ్చు. మనం ఎంతసేపుకి ఇప్పుడు ఇట్లా గవర్నమెంట్ ఉద్యోగాలు అని చెప్పి వాలంటీర్ ఉద్యోగం ఇచ్చి ఐదు వేలు ఇచ్చి పొద్దు నుంచి రాత్రి దాకా వాడిని సావదొబ్బి ఊర్లో ఉండే అందరితో నిష్ఠూరం చేయకుండా మీ కాలు పైన మీరు నిలబడి మీ ఫ్యామిలీని సపోర్ట్ చేసుకుంటా, మీ పేరెంట్స్ని సపోర్ట్ చేసుకుంటా ఉండాలని చెప్పి లోకేష్ బాబుది ఒక ఆలోచన. ఇది హండ్రెడ్ పర్సెంట్ కంపల్సరీగా వర్కౌట్ అవుతుంది. మీ అందరు సపోర్ట్ దీంట్లో మీరు అందరు ముందరకు వచ్చి సపోర్ట్ చేసుకుని చాలా సంతోషం. Thank you very much.
పడతల్లి ఐదు వేసుకోండి, మళ్ళీ మీకు ఫోటో తీస్తాడు అందరూ. పాప నువ్వు అన్నకేమా అందరు వేసుకోండి, అందరు కూర్చోండి, వస్తాడు ఆడ నిలబడతాడు, అందరు ఫోటో తీస్తారు.
తల్లి
ఇదంతా కవర్ అవుతుందనా? ఈ బ్యాచ్ అంతా కవర్ అవుతుంది.
ఇదో ఇక్కడ చూడు.
ఎత్తడం లేదు.
జై తెలుగుదేశం, జై శ్యామన్న.
अच्छा करे।
జరుగు.
వెడల్పు వస్తే అందరూ వస్తారు.
గుట్ట అది రక్తమా
మహిళ.
రాము
ముస్లిమ్స్ కూడా నీతో ఫోటో దిగుతారట.
స్లో అండ్ స్టడీ. అది అది తగ్గడానికే మనకి చంద్రబాబు నాయుడు కావాలా. ఆయన పరిపాలన వస్తేనే కరెక్ట్గా జరుగుతుంది. అవునమ్మా, అవును
సంవత్సరాల కింద
అవును, ఏ దానికి పనికి రాకుండా అవుతుంది. ఒక్కసారి ఫ్యాన్ వేసినాము సరే వద్దు ఇంకా. దయచేసి మీరు అందరూ చంద్రబాబు నాయుడుకి వేయాలమ్మా. మరి రేట్లు ఏదైతే ఆకాశానికి అందుకున్నాయో మరి భూమికి రావాలంటే చంద్రబాబు నాయుడుకే వేయాల మీరు.
కరెంటు బిల్లులు, గ్యాస్ బిల్లులు అన్ని.
మర్చిపోకుండా సాయం చేయండి అమ్మా అందరూ. నమస్కారం.
ప్యాకెట్ బియ్యం బ్యాగులు.